సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం మారినప్పుడల్లా పరిశ్రమలు తరలిపోకుండా ప్రత్యేక చట్టం. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే తమ పార్టీ అధికారంలోకి వచ్చాక వైకాపా హయాంలో అదృశ్యమైన ఇక్కడ యువతలు ఆచూకీ కనుక్కొని వారి కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి మండలంలోని కాజాలో అక్కడ మనకి ఏర్పాటు చేసిన మీటింగ్లో ఆయన మాట్లాడి తమపై తప్పుడు కేసులు పెట్టిన అధికారులపై న్యాయ విచారణ కూడా జరిపి ఉద్యోగం నుంచి తొలగిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ వాసులు పలు సమస్యలు లోకేష్ దృష్టికి తీసుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు 1వ తేదీనే. సో ఈ విధంగా మనం చూసుకుంటే ముఖ్యంగా ఈ విధంగా 1వ తారీఖునే ఉద్యోగులు కూడా జీతాలు పెన్షన్లు అయితే అందిస్తామని చెప్తున్నారు. ప్రభుత్వం మారినప్పుడు కూడా పరిశ్రమలు తరలిపోకుండా ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొస్తామన్నారు. పారిశ్రామికవేత్తలకు ఇచ్చే రాయితీలను కూడా చట్టబద్ధం చేస్తామని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగిందా. సో ఇలా చేయడంతో ఏమవుద్దంటే ఏ ప్రభుత్వం అధికారులు వచ్చినప్పటికీ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రజలకు ఒక అభివృద్ధి అంటే రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి అనేది కుంట అయితే పడదనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.